Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe beetroot కొబ్బరి లడ్డు. ఈ లడ్డూని తినడం వలన శరీరంలోని బ్లడ్ లెవెల్ పెరుగుతుంది. చుక్క నెయ్యి, నూనె, పంచదార వాడకుండా టేస్టీగా హెల్దీ లడ్డూను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా మీడియం సైజ్ కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయ మీద ఉన్న పెంకు అంతా నీట్గా తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టండి. కట్ చేసిన కొబ్బరి ముక్కలను కప్ వైజ్గా కొలుచుకొని తీసుకోండి. నేను తీసుకున్న కొబ్బరికాయకి ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలు వచ్చాయి. తర్వాత రెండు మీడియం సైజ్గా ఉన్న బీట్రూట్స్ని తీసుకొని బీట్రూట్ కొనలను కట్ చేసి బీట్రూట్ పై ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. ఇదే విధంగా రెండవ బీట్రూట్ కొనలను కూడా కట్ చేసి నీట్గా పొట్టు తీసుకున్న తర్వాత ఇలా పొట్టు తీసేసిన బీట్రూట్లను ఒకసారి శుభ్రంగా కడగండి. బీట్రూట్లను శుభ్రంగా కడిగిన తర్వాత కొబ్బరి తురిమే పీటను తీసుకొని బీట్రూట్లు సన్నని తురుము వచ్చేలా తురమండి. బీట్రూట్ను మీకు ఇలా తురమడం కష్టమైనట్టయితే కాస్త చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోండి. ఇలా తురుముకున్న బీట్రూట్ తురుమును కూడా ముందుగా కొబ్బరిని తీసుకున్న కప్పుతోటే కొలుచుకొని తీసుకోండి. కొలతలన్నీ ఒకే కప్పుతో తీసుకుంటే లడ్డు పర్ఫెక్ట్గా కుదురుతుంది. బీట్రూట్ తురుము కూడా ఒక కప్పు వరకు వచ్చింది. కొబ్బరిని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో కట్ చేసి పెట్టిన కొబ్బరి ముక్కలను వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరి మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. కొబ్బరిని గ్రైండ్ చేసుకున్న తర్వాత స్వీట్కి సరిపడా బెల్లాన్ని తీసుకొని సన్నని తురుము వచ్చేలా చాకుతో కట్ చేయండి. లడ్డు ప్రిపరేషన్ కోసం స్టవ్ వెలిగించి కాస్త మందంగా ఉన్న బౌల్ని పెట్టండి. అందులో ముందుగానే తురుము పెట్టిన ఒక కప్పు వరకు బీట్రూట్ తురుము, ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము. మనం ఏ కప్పుతో అయితే బీట్రూట్ పచ్చి కొబ్బరిని తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు సన్నగా చాప్ చేసిన బెల్లం తురుమును వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి బెల్లం పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత బీట్రూట్లోని వాటర్ కన్సిస్టెన్సీ పోయేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి. మిశ్రమం త్వరగా దగ్గర పడాలి అంటే వీడియోలో నేను చూపించిన విధంగా గరిటెతో ప్రెస్ చేస్తూ కలుపుతూ ఉంటే బీట్రూట్లోని ఎక్స్ట్రా వాటర్ మొత్తం ఈజీగా దగ్గర పడుతుంది. బీట్రూట్ పర్ఫెక్ట్గా ఫ్రై అయింది అని తెలుసుకోవడానికి ముందు కంటే మిశ్రమం కాస్త రంగు మారుతుంది. బీట్రూట్ మిశ్రమం ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బౌల్పై మూతను పెట్టి మిశ్రమం పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. బీట్రూట్ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత పావు కప్పు వరకు కాజుని వేసుకొని కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని చేతిలోకి తీసుకుంటూ ఒక్కొక్క కాజును లడ్డూకి అద్దుకుంటూ చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ లడ్డు రెడీ. ఇదే విధంగా మిగిలిన మిశ్రమాన్నంతా చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోండి. ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ కొబ్బరి లడ్డూలను చుక్క నూనె, నెయ్యి వాడకుండా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ లడ్డు మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.